త్రివులార్ రఘురామకృష్ణరాజు గారితో పాటు ఇప్పుడు మనం ఉన్నాం. ఆయన్ని డిప్యూటీ స్పీకర్ అయిన సందర్భంగా హిట్ టీవీ అభిమాన ప్రేక్షకుల తరఫున ఆయనకి బోలెడు అభినందనలు తెలియజేస్తూ, మతానికి గతంలో గత ప్రభుత్వం బాగా లింకు పెట్టిన ఛాయలు దాఖలాలు చాలా మెండుగా నిండుగా దొరికాయి.
అదే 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 that's wrong అంటున్నా నేను.
పవన్ కళ్యాణ్ గారు చేసిన సనాతన ధర్మం అనే కంటెంట్ డ్రైవ్ ఏదైతే ఉందో, ఆయన స్పెషల్ అటైర్లో కానీ దీక్షలో కానీ వాటన్నిటినీ కూడా ఈ ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ అన్న ఆయన వాటిని చాలా తీవ్ర స్థాయిలో దుయ్యబడుతూ
విశ్వాసం మీద విశ్వాసం ఉండి ఉండకపోవచ్చు. సో కాబట్టి by utilizing his freedom of speech
Ram Charan గారు దర్గాలో వెళ్ళి ఆ మాల తీయడం అనే దాని మీద కూడా చాలా పెద్ద
స్టేటస్ అటైన్ అయిన వాళ్ళని
అండ్ the other things ఏదో అంటే నాన్ హిందూస్ని అదర్ డిపార్ట్మెంట్స్లో
no not suppose to be there.
they be there. But ఎవరండి అసలు, who appointed them really?
It's not a government job.
Posani Krishnamurali చాలా సీరియస్ ప్రెస్ మీట్ పెట్టి ఇంక నేను రాజకీయాల జోలికి పోలేదు, పోను, అసలు నాకు రాజకీయాలకి ఎటువంటి సంబంధం లేదు.
క్షౌరం అయితే కానీ వివరం తెలియదని
అంటే క్షౌరం అయిందంటారా పోసాని కృష్ణమురళికి
అనుకోవాలి.
హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program, my special touch. This is a second time with this great gentleman and a sensational person in the society as well as in the politics, with all the moralistic approach to life and a eloquence in all the directions wherever it touches. ఆయన ఎవరో కాదు, మన సంచలనాత్మక వ్యక్తి త్రివులార్ రఘురామకృష్ణరాజు గారితో పాటు ఇప్పుడు మనం ఉన్నాం. ఆయన్ని డిప్యూటీ స్పీకర్ అయిన సందర్భంగా హిట్ టీవీ అభిమాన ప్రేక్షకుల తరఫున ఆయనకి బోలెడు అభినందనలు తెలియజేస్తూ, అయ్యా రాజుగారు నమస్కారం.
నమస్తే నాగేంద్ర కుమార్ గారు.
మీరు ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా అయిన హోదాలో మిమ్మల్ని కలవడం కూడా ఏదో తెలియని ఒక కొత్త ఉత్సాహం కలిగింది మాకు. ఎందుకంటే మీరు మామూలుగానే బోల్డ్ విషయాల్ని చాలా అనర్గళంగా, స్వేచ్ఛగా, స్వచ్ఛందంగా మాట్లాడే మనిషి. ఇప్పుడు ఈ కార్యక్రమాలు మీ నూతన job, new job, ఆ ఓరియంటేషను అసలు ఎట్లా అనిపిస్తుంది అది మీకు? సిట్టింగ్ ఆన్ that dais, అందరూ మిమ్మల్ని విపరీతంగా అసలు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి నారా లోకేష్ వరకు అందరూ మిమ్మల్ని చాలా అసలు దాన్ని ఏమంటారు, ఎంతో అద్భుతమైన రీతిలో కొనియాడారు. అసలు what is your reaction to that after you became the?
డెఫినెట్గా it's one of the greatest moment in my life. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ నాయకులే కాకుండా each and every individual M L A who is present on that day. కొన్ని ఆబ్సెంట్లు ఎలాగో ఉంటాయి, YSRCP వాళ్ళు ఎలాగో రారు, but whoever has attended, so they had come up and wholeheartedly they have congratulated me.
Of course
That is real life time good feel.
అదే Good feel.
కొన్ని కొన్ని మర్చిపోలేని జ్ఞాపకాలు అంటారు కదా, అది డెఫినెట్గా అందులో మొట్టమొదటిగా భావించవచ్చు.
ఎస్, మరపురాని మధురమైన జ్ఞాపకం. ఎందుకంటే నార్మల్గా ఓకే, మీ స్థాయికి ఆ పోస్ట్ సరిపోతుందా, చిన్నదా పెద్దదా అన్న విశ్లేషణని కా కొంతసేపు పక్కన పెట్టేస్తే, బట్ మీరు నడిపిన ఆ యుద్ధం ఏదైతే ఉందో అన్ని సంవత్సరాలు వైఎస్ఆర్సీపీలో ఉండి పార్టీలకే పార్టీకి ఎదురు తిరిగి అన్యాయాన్ని ఎదిరించిన ఒక వ్యక్తిగా మీరు ఈ రోజున ఇటొచ్చి గెలిచి ఆ ప్లేస్లో కూర్చోవడం, అసలు ఎవరు అపోజిషన్ పార్టీ మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళు ఎవరు ఒక్కరు కూడా అసెంబ్లీలో కనిపించకపోవడం అన్నది మీ పట్ల మీదైన రియాక్షన్ కావాలనుకుంటున్నాను నేను.
అండ్ ఇంకా వాళ్ళు వచ్చే ఉద్దేశంలో ఉన్నట్టుగా లేదు. వస్తే డెఫినెట్గా చాలా బాగుంటుంది, మంచి పరిణామం.
మీరు రావాలని కూడా కోరారుగా,
రావాలని నేను ఇప్పుడు కాదు, మొట్టమొదటి మీటింగ్లోనే అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు నేను నాకు ఆ ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వస్తాను అని చెప్పి అన్నప్పుడు, సో అప్పుడు కూడా నేను అది కరెక్ట్ కాదు, మీరు రండి సభకి అని చెప్పి నేను ఆయన్ని కోరటం జరిగింది. బట్ రాలా.
రావట్లేదు. అయినా ఆయన స్టేటస్ కావాలని అడుగుతున్నారుగా, అపోజిషన్ స్టేటస్ కావాలని గట్టిగా భీష్మించుకుని.
యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు కాన్స్టిట్యూషన్లో ఇంతమంది ఉండాలి అని లేదు, కానీ రాజ్యాంగంలో ఏదన్నా స్పెసిఫిక్గా లేనప్పుడు కస్టమ్స్ని, ప్రీవియస్ కస్టమ్స్ని మనం ఫాలో అవ్వాలి అనేది కూడా కాన్స్టిట్యూషన్లో ఉంది. సో దీనికి ఏమైంది, నైన్టీన్ ఫిఫ్టీ టూలోనే అప్పుడు ఈ సమస్య వచ్చినప్పుడు పార్లమెంట్లో టెన్ పర్సెంట్ ఉంటేనే ఏదన్నా సభకి కోరం ఉండాలి. సో మినిమం ఆ కోరంకి సరిపడా సభ్యులు కూడా ఒక పార్టీకి లేకపోతే అపోజిషన్ పార్టీకి వారికి ఇవ్వ- ఇవ్వటం కుదరదు అని లోక్సభలో అప్పటి స్పీకర్ గారు ఫాలో అయ్యారు. I think Hukum Singh గారి టైంలోనే ఎప్పుడో అది స్టార్ట్ అయింది
ఉమ్.
ఇన్ లేట్ ఫిఫ్టీస్లో. సో అప్పటి నుంచి అదే కంటిన్యూ అవుతుంది. అంటే దాని ముందు ఈ సమస్య రాలా, ఏదో పది ఇటువంటి సమస్య రాలా.
ఇటువంటి సమస్య రాల.
వచ్చినప్పుడు that is during Hukam Singh స్పీకర్గా ఉన్నప్పుడు అప్పటి నుంచి అదే ట్రెడిషన్ ఫాలో అవుతున్నారు. మొన్న మరి రాహుల్ గాంధీ గారు కూడా, సారీ దీనికి ముందు యాభై నాలుగుకి తగ్గినాయి టెన్ పర్సెంట్ అంటే, సో యాభైలో ఆగిపోయారు కాబట్టి ఇవ్వాల.
ఉమ్. అవును అవునండి.
సో అంచేత అదొక కస్టమరీగా ఉంది. ఇప్పుడు ఇంతెందుకు గుజరాత్లో కూడా గత రెండు సంవత్సరాలుగా leader of the opposition లేరు.
Opposition.
అలాగే ఈశాన్య రాష్ట్రాల్లో కూడా నాగాల్యాండ్ కానీ ఈవెన్ సిక్కిం ఒక చిన్న రాష్ట్రం ఏదో ఉంది, ఆ మూడు రాష్ట్రాల్లో కూడా లీడర్ ఆఫ్ అపోజిషన్ లేరు. సో తగుదనమ్మా అంటే ఇక్కడ ఆయన గత ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినప్పటికీ కూడా మరి ఎక్కడ ఆచరణలో లేనిది నా కోసమే మీరు చేయాలి అని అడగటం మరి
దాన్ని ఎలా మీరు దాన్ని ఏ విధంగా how how are you looking at it? ఆయన ఎందుకు అలా దాన్ని పట్టుకుని కూర్చోవడం పట్ల, అంటే ఈ విధంగా ఈ అసెంబ్లీని అవాయిడ్ చేయొచ్చనా?
ఏమో ఒక ఉప డిప్యూటీ స్పీకర్గా I wanted everybody to attend.
Of course.
So ఆయన వస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. ఆయన ఆయన అయితే నాకు సమయం ఎవరు అనే ఒక ఒక భావనలోకి వెళ్ళిపోయారు. తప్పకుండా వచ్చి చూస్తే కదా సమయం ఇస్తారో లేదో తెలిసేది. ఖచ్చితంగా మా గౌరవ శాసన సభాపతి గారు అయ్యన్న పాత్రుడు గారు అయినా అప్పుడు చైర్లో నేనున్నా, తప్పకుండా ఆయనకి సమయం ఇస్తాం, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఆయన వస్తే, రానప్పుడు సమయం ఇవ్వలేం.
రానప్పుడు సమయం ఎలా ఇస్తారు అసలు?
ఆయన కోరుకుంటున్న సమయాన్ని ఆయన ఇంట్లోనే ఏదో ప్రెస్ మీట్ పెట్టి చేసుకుంటున్నారు. అంతెందుకు ఓపెన్గా సభకు రమ్మని ప్రజల కోరిక, అందరి కోరిక. ఎందుకంటే లీడర్ ఆఫ్ the opposition అనేది కూడా single opposition party. So as a single opposition party also he will get sufficient time.
Is due importance అన్నది ఉంటుంది.
He will get sufficient time. ప్రతిరోజు ప్రశ్నోత్తరాల సమయంలో రెండు ప్రశ్నలు వైసీపీ వాళ్ళకి వెళ్తాయి, రెండు ప్రశ్నలు. So you can question in the question hour. So అంతకంటే ఏముంటుంది?
అలాటెడ్ టైంలోనే మాట్లాడాలి కదా.
అవును, అలాటెడ్ టైమే. ఇప్పుడు క్వశ్చన్ అవర్ అంటే అప్రాక్సిమేట్గా పది నిమిషాల వరకు ఉంటుంది. రెండు ప్రశ్నలు ఆయన మాట్లాడచ్చు. So he will get enough time if he's willing.
ఇప్పుడు నిద్రపోయే వాళ్ళని లేపగలం, నటించే వాళ్ళని లేపలేం కదా. But I wish you would attend at least next budget సెషన్కైనా full full year budget ప్రవేశపెడతారు కదా నెక్స్ట్ మార్చిలో.
ఈ విషయం yes
సో అప్పుడైనా సరే ఆయన వస్తారని ఉమ్,
ఆశిస్తున్నారు మీరు. వస్తారని నమ్మకం లేదు, ఎందుకంటే because status అన్నది వాళ్ళకి అపోజిషన్ స్టేటస్ ఇవ్వందే ఆయన రానన్నది ఆయన పత్రికా ముఖంగా కానీ లేకపోతే సన్నిహితులతో కానీ గట్టిగా చెప్తున్న మాటే.
అవును, కోర్టులో కూడా వేశారు.
అందరికీ తెలుసు.
బట్ చూద్దాం, టు my knowledge.